మంత్రి ఇంటింటికి తిరుగుతూ అందించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ, అందించబోవు సంక్షేమ పథకాలు తెలియపరుస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో ఎనభై ఐదు వేల ఇళ్లుంటే ఇప్పటికీ డెబ్బై ఐదు వేల ఇళ్లకు వెళ్లి సంక్షేమ పథకాల వివరాలను ప్రజలకు వివరించామని తెలిపారు. సూపర్ సిక్స్లో భాగంగా పెన్షన్లు, ఉచిత మూడు గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందన పథకం పదమూడు వేల ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అందించనున్నామని, త్వరలో మిగిలిన సంక్షేమ పథకాలు కూడా అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని స్పష్టం చేశారు. ఆత్మకూరు ఇంజనీరింగ్ కాలేజీలో వచ్చే నెల ఒకటి రెండు తేదీల్లో భారీ జాబ్ మేళా నిర్వహిస్తున్నామని, అర్హత ఉన్న ప్రతి అభ్యర్థి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సంవత్సరం రోజుల క్రితం ఆనాడు వచ్చినటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక ప్రభుత్వం, ఒక నాయకుడు పరిపాలన సాగింది. అది ఏ విధంగా ఉండింది, ఎలా ఉండింది, దానివల్ల లాభ నష్టాలు ఏంటి అనేది మనం చెప్పేటువంటి ప్రతి మాటలో మీకు అర్థమవుతూ వస్తుంది. అందుకనే ఈనాడు గ్రామ గ్రామాన ఇంటింటా తిరిగి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నిర్వహించేదానికి రాష్ట్ర స్థాయిలో ఒక చంద్రబాబు నాయుడు గారు, లేకుంటే ఒక లోకేష్ గారు, లేకుంటే ఈ జిల్లాలో ఒక రామనారాయణ రెడ్డి గారు జరిగేది కాదు. ప్రతి ఇల్లు చూడాలి అని అంటే ఒక్క మన నియోజకవర్గంలోనే ఎనభై రెండు వేల ఇళ్ళు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రోజుల్లో ఎనభై రెండు వేల ఇళ్ళు కలిసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలని అంటే అందులో మన పార్టీ వాళ్ళు ఉన్నారు.